ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు అధ్యక్షతన జరిగిన పాత్రికేయుల సమావేశంలో పార్థసారథి మాట్లాడుతూ ప్రజా తీర్పులో వైసీపీ కొట్టుకుపోయింది. చంద్రబాబు నాయుడు గారే రాష్ట్రాన్ని నిలబెట్టగలరు అని నమ్మి ప్రజలంతా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు. అవినీతి, అరాచకం, వేధింపులతో ప్రజలకు ఊరట లభించింది అని అన్నారు. జిల్లాలో ఏడు సీట్లకు ఏడు సీట్లు గెలిచి ఆదరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. మీరంతా మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడం మా బాధ్యతని మంత్రి పార్థసారథి అన్నారు.
ప్రజా వ్యతిరేక పరిపాలనని అంతమొందించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ గారి నాయకత్వాల్లో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన కార్యకర్తల సహకారంతో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఆశీర్వదించిన ప్రజలందరికీ కూడా మొట్టమొదటిసారిగా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఏలూరు జిల్లాలో కేవలం